అండి, నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు వీడియోలో పరమాన్నం ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ పరమాన్నం పండగల పూట ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా పరమాన్నం చేసుకుంటాం కదా. ఈ పరమాన్నం అనేది prasadam recipe అండి. శ్రావణ మాసానికి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పాలు అనేవి ఇరగకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. ఈ విధంగా పరమాన్నం చేసామంటే ఎంతసేపు అయినా సరే గట్టిపడకుండా ఇలాగే ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలాగో శ్రావణ మాసం పండుగలన్నీ రాబోతున్నాయి కాబట్టి కొత్తగా చేసుకున్న వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడానికి వీడియో చేసేస్తున్నానండి. మంచి టేస్టీ prasadam recipe చేసే ముందు మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. ఫస్ట్ ఈ పరమాన్నం చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. ఈ పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు పెసరపప్పు అనేది ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. అలా కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే గిన్నెలోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకోండి. టోటల్గా ముప్పావు కప్పు వరకు రైసు, పావు కప్పు వరకు పెసరపప్పు, అలా ఒక కప్పు ఉండేలాగా చూసుకోండి. ఈ పరమాన్నం అనేది రేషన్ బియ్యంతో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. రేషన్ బియ్యంతోనే చేయాలని ఏం లేదు, మీ దగ్గర ఏ రైస్ ఉంటే ఆ రైస్తో చేసుకోండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఈ పప్పు బియ్యాన్ని నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇలా పప్పు బియ్యం కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎసరు పోసుకోవడానికి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పాలు, అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకున్నామంటే ఈ కొలతతో చేశారంటే పాలు అనేవి ఇరగమన్నా కూడా ఇరగవండి, అంత బాగా వస్తుంది. ఈ పాలు నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ మూత పెట్టుకొని ఒక గంట పాటు వీటిని నానబెట్టుకోండి. గంట తర్వాత ప్లేట్ మూత తీసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పరమాన్నం అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్లేట్ మూత పెట్టి పాలనేవి ఒక పొంగు వచ్చినంత వరకు ఉడికించాలి. ఇలా పొంగు వచ్చినప్పుడు ప్లేట్ మూత తీసేయండి. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని గరిటతో కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ అన్నాన్ని పప్పుని కూడా ఉడికించేసుకోవాలండి. పాలు నీళ్ళనేవి దగ్గరగా ఎగిరిపోయినంత వరకు ఉడికించుకోండి. పాలు నీళ్ళనేవి పదిహేను నిమిషాలకి ఇలా దగ్గరగా ఉడికిపోతాయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత పప్పు బియ్యం ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కప్పుతో రైస్ తీసుకున్నాము అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి.
మీరే తినే స్వీట్నెస్ బట్టి ఒక కప్పుకి రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. మీరు ఎంత స్వీట్ తింటే అంత బెల్లాన్ని వేసుకోండి. నేనైతే ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకున్నాను. కరెక్ట్గా ఈ కొలతలతో చేశారంటే పరమాన్నం అనేది చాలా బాగా వస్తుందండి. బెల్లం వేసుకున్న తర్వాత ఈ బెల్లం కరిగిపోయినంత వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడినంత వరకు ఉడికించుకోండి. బెల్లం అంతా కరిగిపోయి ఇలా దగ్గర పడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, చిటికెడు పచ్చకొప్పరం కూడా వేసుకోండి. పచ్చకొప్పరం ఉంటే వేసుకోండి, వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గిన్నెని పెట్టుకొని అందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకొని ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దించి పెట్టుకున్న పరమాన్నంలోకి వేసేసుకోండి. అంతేనండి, ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా టేస్టీగా పరమాన్నం అనేది ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చేసుకున్న పరమాన్నం ఎంతసేపు అయినా సరే గట్టి పడకుండా ఇలాగే ఉంటుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం అయితే రెడీ అయిపోయింది కదా. అలా చేసుకున్న పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా శ్రావణ శుక్రవారం రోజు చేసుకుంటారని వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇలా చేసుకున్న పరమాన్నాన్ని మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.